ఈరోజు మా చెల్లెళ్ళకి, తమ్ముళ్ళకి, యూత్ అంతటికి ప్రేమికుల రోజు శుభాకాంక్షలు. నేను మీ అందరికీ ఒక చిన్న మాట చెప్పాలని మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే, నాకు ప్రేమ స్నేహమో కాదు, ప్రేమ విరోధమో కాదు, కానీ నేను ఒక చిన్న మాట మాట్లాడాలి. అది మీరు అవగాహన చేసుకోండి, మీరు ఆలోచించండి అంతే. అదేంటంటారా, ఇప్పుడు మన రాజ్యాంగంలోనూ కులాంతర వివాహం అనేది వివాహం చేసుకోవచ్చు చట్టంలో ఉన్నది. అయితే మన పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే, స్టేజీల మీద కానీ, బయట ప్రసంగాల దగ్గర కానీ, ఎక్కడైనా కానీ ప్రతి ఒక్కళ్ళు, అబ్బే ఈ రోజులో ఏ కులమైతే ఏముందండి, ఏ మతమైతే ఏముందండి, ఈరోజు ఎంతమంది చేసుకోవట్లేదు అని చెప్పేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు చాలామంది ఉంటారు. కానీ మీరు ఏమైతే కులాంతర వివాహం అంటే వేరే అమ్మాయి వేరే కులం అబ్బాయిని చేసుకున్న, వేరే కులం వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నా కానీ వాళ్ళు బయట మాట వరకే మైండ్లో ఉంటుంది. ఏ తల్లిదండ్రులైనా కానీ మనసులో ఉన్న కట్టుకున్న గోడ ఉంటుంది, కులమో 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 అని కట్టుకున్న గోడ ఉంటుంది చూడండి, ఆ గోడని వాళ్ళు కూల్చుకోలేరు. ఇంకొకటి ఏంటంటే, మీరు చేసుకుంటారు, మీరు హ్యాపీగా అమ్మాయి క్యారెక్టర్ని చూసి మంచిగా ఉంది అని మీ అబ్బాయి చేసుకుంటాడు, అబ్బాయి క్యారెక్టర్ని చూసి చాలా బాగుంది మేమిద్దరం హ్యాపీగా జీవించగలము అని మీరిద్దరూ చేసుకుంటారు. కానీ ఎప్పుడైనా మీ ఫ్యామిలీలో ఏదైనా ఫంక్షన్లకి కానీ ఏదైనా పండగలకి కానీ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు వాళ్ళ ఆచారాలు వేరవుతాయి, మీ ఆచారాలు వేరవుతాయి, అందరి ఆచారాలు ఒకలా ఉండవు. అప్పుడు ఏమైతే ఎక్కడో దుక్కుని ఫీలింగ్ వస్తూనే ఉంటుంది. ఆ కాన్షియస్ మైండ్కి ఎప్పటికప్పుడు ఈ కులము ఈ కులము ఈ కులము అని ఫీలింగ్ వస్తూనే ఉంటుంది. అదే కాకుండా ఆ ఫీలింగ్ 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 మీ పిల్లల మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. వాళ్ళ భవిష్యత్తులో కానీ, వాళ్ళ చదువుల్లో కానీ, వాళ్ళ పెళ్ళిళ్ళలో కానీ ఫీలింగ్ చూపిస్తూనే ఉంటుంది. ఈ అమ్మాయి పెళ్లి చేసుకుని మీ ఇంటికి వస్తుంది, తనకు ఆచారాలు తెలియదు. ఆ తెలియనప్పుడు అక్కడ ఈ అమ్మాయి అవమానమే జరుగుతుంది. అదే ఈ అబ్బాయి ఉంటాడు, ఈ అబ్బాయికి అలాంటి ఆచారాలు పద్ధతిలో తెలియదు, ఆ అబ్బాయికి అలాంటి అవమానమే జరుగుతుంది. అలా సినిమాలో చూపించిన అన్ని అబద్ధాలండి. బయట చెప్పే వాళ్ళందరూ కూడా అబద్ధము అబద్ధము అంతా అబద్ధము. కానీ రియాలిటీగా బ్రతికే వాళ్ళని మీరు ఎవరినన్నా క్వశ్చన్ వేసి చూడండి. చూసి మీరు కులాంతర వివాహం అంటే వేరే అమ్మాయిని వేరే అబ్బాయిని పెళ్లి చేసుకున్నారు కదా, ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కదా, మీరు హ్యాపీగా ఉన్నారా అని ఒక్కసారి వాళ్ళకి క్వశ్చన్ వేశారనుకోండి, ఎక్కడో దుక్కున ఏదో ఒక విధంగా వాళ్ళకి ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మీరు ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ చేసింది లైఫ్ లాంగ్ వెనక్కి రాలేరు, ఎదరికి వెళ్ళలేరు, మీరు ఏ డిసిషను తీసుకోలేని పరిస్థితి అయిపోద్ది. మీ పెద్దవాళ్ళు అనేవాళ్ళు ఏంటంటే ఎప్పటికప్పుడు పొడుస్తూనే ఉంటారు, ఈ కులం అమ్మాయి ఈ కులం అబ్బాయి, ఈ కులం అమ్మాయి ఈ కులం అబ్బాయి. అయితే నేను చెప్పేది ఏంటంటే, ఈ ఏ పుస్తకాల్లోనూ చెప్పి ఉండేవి కావు, ఇటువంటివి ఏ పుస్తకాల్లోనూ చెప్పుండరు. మీ లైఫే మీ బుక్కు. మీరు అలాగ కడ వరకు కూడా నీట్ చేయగలుగుతాము మేము, అసలు మా తల్లిదండ్రుల్ని మేము ఒప్పించుకోగలము, మేము మనసు బాధపడకుండా ఉంచుకోగలము అనుకుంటేనే ముందుకు వెళ్ళండి. లేదంటారా మీకు తగ్గ అమ్మాయి మీకు తగ్గ అబ్బాయి ఎవరు వాళ్ళు వస్తూనే ఉంటారు. మీ లైఫే మీ బుక్కు, మీరు అందులో ఏం రాసుకుంటారో అదే ఒక గైడ్ అనమాట అండి. ఒక గైడు మన డైరీ రాసుకుంటాం కదా, ఆ డైరీలో ఎన్నో మంచివి ఉంటాయి, ఎన్నో చెడ్డవి ఉంటాయి. అబ్బా ప్రేమించాం కదా ఈవేళ మర్చిపోలేమనుకుంటే ఇప్పుడు కొన్నాళ్ళు బాధపడతాం, కానీ లైఫ్ లాంగ్ కూడా నీ నిర్ణయం ఒక మంచి దారికి దారి తీసి ఉండొచ్చు. నేను పిల్లలందరికీ చెప్పేది ఒక్కటే, మీరు ఒక పెళ్లి చేసుకున్నారు అంటే, ఒక ప్రేమించి ఒక అమ్మాయిని కానీ ఒక అబ్బాయిని కానీ పెళ్లి చేసుకున్నారు అంటే వెనకాల మీ తల్లిదండ్రులు వాళ్ళతో కలిసి భోజనం చేసేటట్టు ఉండాలి. అంతేగాని ఓ మూల కూర్చోబెట్టి భోజనట్టు ఉండకూడదు. వాళ్ళ తల్లిదండ్రులు మీ తల్లిదండ్రులతో కలిసి కలిసి హ్యాపీగా టీ తాగేటట్టు ఉండాలి. అంతేగాని ఆచారాలు సంప్రదాయాలతోటి మూలకు తోసేటట్టు ఉండకూడదు. అది ఆలోచించుకుండి మీరు ఎవరినైతే లవ్ చేస్తున్నారో, ఎవరినైతే పెళ్లి చేసుకుంటున్నారో కడ వరకు మీ పిల్లల మీద కానీ మీ జీవితాల మీద కానీ ఎఫెక్ట్ చూపకుండా ఉంది అంటే ముందుకు వెళ్ళండి. ఎందుకంటే మన శరీరం వేరు, సబ్ కాన్షియస్ మైండ్ వేరు. శరీరం అనేది ఏది చెప్పినా సబ్ కాన్షియస్ మైండ్ అనమాట చెప్తూనే ఉంటుంది. మనం ప్రేమగా మంచిగా ఈరోజు లవ్ మ్యారేజ్ చేసేసుకుని వెళ్ళిపోతాం. వెళ్ళిపోయిన తర్వాత లైఫ్ లాంగ్ కూడా ఎప్పుడో పండగకి వెళ్ళవలసి వస్తుంది, ఎప్పుడో దుక్కుని వెళ్ళవలసి వస్తుంది. అక్కడ అవమానం జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే ఈ కులంలో ఆ కులంలో అడ్జస్ట్మెంట్ అవ్వలేరు, ఈ మతం వాళ్ళు ఆ మతంలో అడ్జస్ట్మెంట్ అవ్వలేరు. ఎందుకంటే పైకి చెప్పే అన్ని అబద్ధాలే. కులం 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 అనే భయంకరమైన కుళ్ళి ఇంకా ఈ ప్రపంచంలో ఉన్నది. అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది కులమో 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 అని. ఓ చెల్లెళ్ళుగా మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఆలోచించి అడుగు ముందుకు వెయ్యండి. మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారంటే కడ వరకు మంచిగా హ్యాపీగా ఉండేటట్టు జీవితం సాగించేటట్టు అయితేనే చేయండి. అంతేగాని మీరు మీ తల్లిదండ్రులు వాళ్ళు కన్నారు మిమ్మల్ని, వాళ్ళు పెంచారు, అందు గురించి వాళ్ళకి బాధ ఉంటుంది. అయ్యో వాళ్ళకి మెయిన్ ఇంపార్టెంట్ పరువు, ప్రతిష్ట, గౌరవం, ఇవి చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ అని అవి పట్టుకునే ఉంటారు. మీరేమనుకుంటారంటే నేను ఈ అమ్మాయిని నేను ప్రేమించాను, నా ప్రేమ ఇంపార్టెంట్ అని మీరు అనుకుంటారు. అందువల్ల ఏంటంటే ఈ రెండింటి మధ్యన వివాదాలుగా ఉంటారా లేదా కలిసి ప్రేమగా ఉంటారా అనేది మీ ఇష్టం.